హైదరాబాద్లోని నాచారంలో భూ కబ్జాదారుల గుండెల్లో హైడ్రా మరోసారి వణుకు పుట్టించింది. బాబానగర్ కాలనీలో పంతొమ్మిది వందల ఎనభైలో వేసిన లేఅవుట్లో పార్కు కోసం కేటాయించిన మూడు వేల గజాల స్థలాన్ని అక్రమంగా ప్లాట్లుగా మార్చి విక్రయించారు. అయితే ఉదంతాన్ని హైడ్రా వెలుగులోకి తెచ్చింది. కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉన్న బొట్ల సాయిలు అనే వ్యక్తి వ్యవస్థలను మేనేజ్ చేస్తూ పార్కు స్థలాన్ని ప్లాట్లుగా మార్చి అక్రమ కట్టడాలు చేపట్టారు. స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు ఉప్పల్లోని వేర్వేరు ప్రాంతాల్లో పార్కు స్థలాలను స్వాధీనం చేసుకున్నారు. ఆక్రమణలను తొలగించి తిరిగి పార్కు స్థలాలకు ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు.